సో మనకు తెలుసు అశ్విని శ్రీ అంటే తెలియని వాళ్ళు లేరు. ఇన్స్టాలు కావచ్చు, సోషల్ మీడియా బాగా వాడుకొని సెలబ్రిటీగా అయినటువంటి వ్యక్తి. ప్రస్తుతం మనతోటి జాను లహరి ఇచ్చినటువంటి ఈ రంజాన్ ఫెస్ట్కి ఆమె కూడా వచ్చారు. ఆమె మాటల్లో తెలుసుకుంది. ఎలా అనిపించింది ఫుడ్? మీలాగానే అందంగా ఉందా?
<laughs> ఓహ్ my God! చాలా బావుందండి. ఫుడ్ మాత్రం అమేజింగ్ ఉంది. నేను ఇప్పుడే వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా తినేసి వస్తున్నాను. కానీ ఇది ఇంకా బెస్ట్‌గా అనిపించింది. సారీ అట్లా చెప్పొద్దేమో, but this is really nice.
మీరు వెజ్జా నాన్ వెజ్కి ఇష్టపడతారా?
Of course non veg అండి. వెజ్ ఎవరైనా తింటారు? ఇంకా పూజలు, వ్రతాలు అన్నప్పుడు ఇంకా ఆబ్వియస్‌గా తినడం వెజ్, లేకపోతే పక్కా నాన్ వెజ్.
వెరైటీస్ అన్నీ బాగానే ఉన్నాయా?
చాలా బాగున్నాయి. Chicken curry was very nice. Mutton biryani was good. ఇంకా వెజ్ ముట్టుకోలేదు.
అటువైపు తిరిగే చూడలేదంటారా? ఇన్ని ఐటమ్స్ ఉండగా అవి ఏం చూస్తామంటారా?
Sheer kurma was the best. అది ఎంత క్రీమీగా ఉందంటే వెరీ నైస్. అండ్ దాంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా చాలా బాగున్నాయి.
మీరు ఇప్పటివరకు టేస్ట్ చేసిన దాంట్లో the best అనుకోవచ్చా ఆప్షన్?
The best. అంటే నేను రెండింటికి వెళ్ళాను. But this is the best one.
So మీరు వండుతారా?
Rarely, రేర్‌గా.
మీరు వంత మీరు తినలేరు అనుకోవచ్చా?
అట్లేం లేదు. మమ్మీ వండి పెడతా ఉంటది. సో, నాకెప్పుడు ఆ అవసరం రాలేదు.
లేదా అవకాశం కూడా రాలేదంటారా?
అవకాశం కూడా పెళ్ళవుతే ఇప్పుడు ఎట్లాగో ఇంక తప్పదేమో అప్పుడు. సో, ప్రస్తుతానికి చిల్లింగ్.
చాలామంది కూడా వచ్చారు, ఏమనిపిస్తుంది?
ఓహ్! చాలా బాగుందండి. అంటే ఓల్డ్ ఫ్రెండ్స్ అందరిని కలిసి చాలా రోజులు కూడా అయింది. అందరిని కలిసి చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
అయినా ఎప్పుడు కలుస్తున్నట్టు ఎప్పుడు మాట్లాడితే ఎప్పుడు ఎంజాయ్గా ఉంటుంది కదా.
అవును. అంతే అంతే. అండ్ రంజాన్ కాబట్టి ఇది చాలా స్పెషల్‌గా బాగుంది.
The feet
అంటే అందరూ ఒక హ్యాపీ పండగ హడావిడి ఉంటుంది కదా! అది.
జాన్ ఎట్లా తెలుసు మీకు?
Oh! She is my friend from very very long అండి. 10 ఇయర్స్ పైన అయిపోయింది. తను ఇండస్ట్రీలో వచ్చిన స్టార్టింగ్‌లో అప్పుడు నేను కూడా అప్పుడప్పుడు ఇంక కాలేజ్‌లో ఉన్నాను. అప్పటికి ఇంకా నేను అప్‌కమింగ్, అంటే ఇప్పుడు upcoming, I mean I didn't get a break yet. I'm hoping for best. అంటే Telugu directors are not really giving good offers for Telugu speaking females.
మంచి ఛాన్స్ అంతేనా? అదే కారణమా?
పక్కా. ఏంటండి తెలుగు వాళ్ళలో తక్కువేముంది? ఎక్కువ హలో అండి నమస్తే అని అంటేనే మాట్లాడతారు.
తెలుగు వాళ్ళు అలా చేయరు అంటారు,
ఏంటి చేయరు? వాళ్ళు చేసే కన్నా ఎక్కువే చేస్తున్నాం మేము కూడా.
వాళ్ళు చూడలేదు, వాళ్ళ దృష్టి మీ మీద పడతలేదు.
తెలుగు వాళ్ళం కదా! అక్కడే చూస్తారు. అందుకనే అట్లా ఉంది.
అది మాట్లాడి మాట్లాడి రాకుండా మాట్లాడాలి తెలుగు.
అదే బాగున్నారా? అదే అలే అంటారు కదా!
I'm not coming, I'm not coming, అదే జస్ట్ ఇప్పుడే వచ్చా.
ఓకే.
సినిమాలు చూస్తుంటారా?
చూస్తాను.
అవి చూడకపోతే ఎట్లా అంటారా?
అంతే. అదే కదా మన బిగ్ టైమ్ పాస్.
ఎవరంటే ఇష్టం బాగా సినిమాలు?
Oh! Pawan favourite.
అస్సలు he is a God. అంతే.
డైరెక్షన్ అంటే ఎవరు డైరెక్షన్, ఎవరు డైరెక్షన్ అంటే ఇష్టం?
నేను ఒక్కళ్ళని చెప్పలేను. అనిల్ రావిపూడి గారి ఇష్టము, గోపీచంద్ మలినేని గారి ఇష్టము, బాబీ గారి ఇష్టము. ఇంకా చాలామందే ఉన్నారండి. బోయపాటి గారంటే ఇష్టము. ఆయన
మరి రాఘవేంద్రరావు గారు ఎందుకు పండ్లు పూలు?
కొంచెము అంటే మా ఏజ్ గ్రూప్‌లో సినిమాలు తీయలేదు కాబట్టి అంత ఎక్కువ తెలీదు. But yeah! He is also one of the favourite.
Crush ఉందా హీరోలతో ఎవరైనా?
అదే చెప్పా కదా! ఇంక పవన్ కళ్యాణే క్రష్ అయినా, ఫ్యాన్ అయినా, దేవుడైనా మేమందరం భక్తులమే.
ట్రిపుల్ ఆర్ గురించి ఏం చెప్తారు?
ఆ! Triple R.
Triple R గురించి ఏం చెప్తారు? ఆస్కార్ కూడా వచ్చిందిగా.
Oh my God! That's the best thing అండి. అంటే మన ఇండియన్స్ అందరిని ప్రౌడ్ చేసిన ఒక మూమెంట్ అది. Like very nice.
ఏం చెప్తారు జానకి, ఏం చెప్తారు ఈ సందర్భంగా?
Janu, I love you so much. Thank you for inviting me. Like every year లాగా ఈ ఇయర్ కూడా ఇన్వైట్ చేసినందుకు thank you, thank you so much. నువ్వు కోరుకున్నవన్నీ జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బేబీ.
ఇంత అందంగా ఉంటే అమ్మాయిలు ఎవరు ఎమ్మటి పడతలేరా?
ఎవరు అమ్మాయిలా?
అబ్బాయిలు అండి,
యాక్చువల్‌గా అమ్మాయిలు పడుతున్నారు, అబ్బాయిలు పడుతున్నారు.
అబ్బాయిలు
That's the problem.
చెప్తున్నారా? మరి వాడు క్యూని వాడరా?
ఆ!
క్యూలలో ఉన్నారా? I love you, I love అని చెప్తున్నారా?
అంటే అట్లాంటివన్నీ అవుతూనే ఉంటాయి. అవన్నీ పట్టించుకోవద్దు ఇంకా.
రిజెక్ట్ చేస్తున్నారా? మీ మనసులో మరి రాకుమారులు ఉన్నారా?
Kind of. అంటే నాకు ఏమంటారు, నా లెవెల్‌కి ఇంకా రావట్లేదండి ఎవరు.
ఎలాంటి అబ్బాయి అంటే ఇష్టం?
ప్లీజ్ ఎవరైనా ఉంటే.
ఇంకా ఇప్పటి వరకు కూడా ఇంకా కూడా ఎవరు టచ్ కాలే రాబోతుంటే చూడంగానే కళ్ళు మెరిచినట్టు, చూడంగానే ల్యాంప్ అన్నట్టు, పూలు పడ్డట్టు అనిపించట్లేదు?
Waiting, I am waiting. లేదండి. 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 అంటే the thing is నాకేంటంటే ఒక ప్రాబ్లమ్, నా వెంట పడే వాళ్ళంటే నాకు ఇష్టం లేదు.
transformer buff అని పేలినట్టు అనిపించట్లేదా?
నేను నచ్చి వాళ్ళ పక్కనెళ్ళి వాళ్ళతో మాట్లాడే ఆ టైప్ మెంటాలిటీ అనమాట.
నాలుకైతే వెంట్రుకలు ఊడిపోయింది.
వెంట పడే వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఆబ్వియస్‌గా పొద్దున్న లేస్తే ఉంటుంది కానీ ఏమో, I don't know.
Thank you, thank you very much.
Thank you. Thank you so much. Thank you guys.